యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం నమాత్పల్లి గ్రామంలో గల పూర్ణగిరి శ్రీ సుదర్శన లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ప్రసాదాల విక్రయాలకు ఉపయోగించే కవర్లను ఆవిష్కరించిన ఆలయ చైర్మన్ రావి సురేందర్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారి సన్నిధిలో భక్తులకి ప్రసాదాలకి విక్రయాలకు ఉపయోగించే కవర్లని పర్యావరణ హితం కోసం పర్యావరణానికి హాని చేసే ప్లాస్టిక్ కవర్స్ని ఆలయ ఆవరణలో నిషేధిస్తూ పర్యావరణ రహిత కవర్లోనే ప్రసాదాలను విక్రయిస్తున్నట్టుగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులు జోషి పవన్ కుమార్ శర్మ, ఆలయ ధర్మకర్తలు సురపంగ పద్మ నరసింహ, ఎల్లంల జంగయ్య యాదవ్, బత్తిన సుధాకర్ గౌడ్, పబ్బతి ఉప్పలయ్య పలువురు పాల్గొన్నారు.
పూర్ణగిరి సుదర్శన లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో ప్రసాద విక్రయంలో ప్లాస్టిక్ కవర్లను ఈ దేవస్థానం ఆవరణలో నిషేధించి పర్యావరణ హితమైనటువంటి కవర్లను ఈ ప్రసాద విక్రయాలకు మేము వినియోగించుకుంటున్నాం. కాబట్టి భక్తజన బాంధవులందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం.
శ్రీ పూర్ణగిరి సుదర్శన లక్ష్మీనరసింహ స్వామివారి దేవస్థానము, గ్రామం నమాత్పల్లి, మండలం భువనగిరి, జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ దేవాలయము పర్యావరణ కాలుష్యాన్ని నివారించడానికి ప్రసాదాల్లో కానీ దేంట్లో కానీ ప్లాస్టిక్ కవర్లను నిషేధించి కాలుష్యరహితమైన కవర్లలో ప్రజలు తినడానికి వీలుగా పర్యావరణ కాలుష్యరహిత కవర్లలోనే లడ్డు కానీ పులిహోర కానీ విక్రయించడం జరుగుతుంది.